వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా ఆదివారం మే 11, 2025వ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫండే పుస్తకంలోని పదవినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం 144 ఏళ్ల తర్వాత ప్రయాగరాజ్లో జరిగిన మహాపుణ్య స్నానఘట్టం మహాకుంభమేళ. కుంభమేళ. 3 నిలువు భీతి భయం. 7 అడ్డం అటు నుంచి మెరుగు మేలు నయం తిరగేసి రాయాలి. 4 నిలువు తల్లి సోదరుడు మేనమామ. 12 అడ్డం సాధారణంగా ఈ మాసం పెళ్ళిళ్ళకి ప్రసిద్ధి మాఘమాసం. 8 నిలువు విరామ చిహ్నం కామా. 8 అడ్డం ఇది పట్టడం అంటే పని అవ్వడం కోసం అతిగా పొగిడి సేవ చేయడం కాకా పట్టడం కాకా. 5 నిలువు తెలివి అభివృద్ధి వికాసం. 5 అడ్డం వైవాహిక సంబంధం వియ్యం. 6 అడ్డం స్వప్నం కల. 1 నిలువు మొసలి ఒక రాశి మకరం. 2 నిలువు ఇతరులకిచ్చే మాట సాయం తలక్రిందులైంది సలహా తిరగేసి రాయాలి. 10 అడ్డం జుట్టు లేని స్త్రీలు ధరించేది సవరం. సవరంలో సా రం వచ్చాయి, మిగిలినది వా. 11 నిలువు మొదటి ఋతువు వసంతం. 13 నిలువు గొప్ప ఘనం. 14 అడ్డం ఓరిమి సంయమనం. 9 నిలువు ఇది పెనుభూతం అని సామెత అనుమానం పెనుభూతం అనుమానం. 16 అడ్డం తిరగబడ్డ దండ మాల తిరగేసి రాయాలి. 16 నిలువు తీగ లత. 19 అడ్డం నైపుణ్యం పనితనం. 20 నిలువు ఎల్లప్పుడూ నిరంతరం. 19 నిలువు ప్రతిభకి గెలిచిన వారికి ఇచ్చేది పతకం. అలానే 25 అడ్డం చిల్లు అనగా కంత. 22 అడ్డం భారత జాతీయ గేయం వందే మాతరం.
23 నిలువు ముడ్డితో కదులు దేకు. 24 నిలువు జీతం వేతనం. 24 అడ్డం తెల్లారగట్ల సరిగా లేదు వేకువ. వేకువలో వే కు వచ్చాయి, మిగిలినది వా. 15 నిలువు శరీర భాగం విరిగిపోయింది. శరీర భాగం అనగా అవయవం. వా వం యా వచ్చాయి, మిగిలిపోయినది ఆ. 18 నిలువు చేపలను జంతువులను పట్టే జాలం వల. 17 అడ్డం సంతాప సూచకంగా జెండాను సగం దింపడం సరిగా లేదు అవనతం. అవనతంలో ఆ వ తం వచ్చాయి, మిగిలినది నా. 21 అడ్డం చిన్నపిల్ల బాల. అలానే 17 నిలువు విరిగిన పెద్ద కుండ అనగా బాణ తిరగేసి రాయాలి. 27 అడ్డం గెలిచినవాడు విజేత. 27 నిలువు విజ్ఞాపన విన్నపం. 35 అడ్డం పోటీలలో కాసేది పణంగా పెట్టి ఆడేది పందెం. 31 అడ్డం తిరగబడ్డ బాల్యం చిన్నతనం తిరగేసి రాయాలి. 33 నిలువు తలకిందులైన మహిషం దున్న తిరగేసి రాయాలి. 36 అడ్డం నీళ్లు పోయడానికి చెట్లకు చేసే కుదురు పాదు. 32 నిలువు పైకి కొత్త కాదు పాత తిరగేసి రాయాలి. 28 నిలువు భూతం పిల్లలకు దీనిని చెప్పి భయపెడతారు బూచి. 29 అడ్డం కపోతం సవ్యంగా లేదు పావురం తిరగేసి రాయాలి. 26 నిలువు మెట్లు సోపానాలు. 34 అడ్డం తిరగబడ్డ మొలక నారు తిరగేసి రాయాలి. 30 నిలువు నేర్పినవాడు పైకొచ్చాడు గురువు తిరగేసి రాయాలి. 37 అడ్డం సెంచరీ అంటే 100 డాష్ పరుగులు. ఇదండి ఇవాల్టి సాక్షి ఫండే పుస్తకంలోని పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించటంలో ఏమైనా తప్పులు దొరికినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.